Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతూ. అండ్ మా హస్బెండ్ వచ్చి Tirumala అయితే వెళ్తున్నారనమాట. సో అక్కడే వెళ్తున్నాడు. అండ్ చాలా రోజుల నుంచి 2 ఇయర్స్ నుంచి ఉందనమాట వెళ్ళాలి అనేసి, అస్సలు కుదరలేదు. సో ఇంకా తనైతే వెళ్ళాలని చెప్పి డిసైడ్ అయ్యి వెళ్ళాడు. అండ్ మేమైతే వెళ్ళలేదనమాట, పిల్లలు నేను వెళ్ళలేదు. అండ్ మా హస్బెండ్ ఒక్కడే వెళ్ళారనమాట. అండ్ గుండె అయితే మొక్కు ఉందనమాట ఆయనకి. అండ్ పిల్లలకి కూడా ఉంది మొక్కు. ఈసారి రేపు పండక్కి కానీ నెక్స్ట్ సమ్మర్ హాలిడేస్లో కానీ వెళ్తాము. అప్పుడు పిల్లల మొక్కు అయితే తీరుస్తామన్నమాట. అండ్ మా హస్బెండ్ అయితే మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళారు. గుండె అయితే చేయించుకుని దర్శనం అయితే చేసుకుని మళ్ళీ రిటర్న్ వస్తారు. నిన్నైతే స్టార్ట్ అయ్యారనమాట. నిన్న స్టార్ట్ అయ్యి నెల్లూరు అయితే వెళ్ళి నెల్లూరు నుంచి మార్నింగ్ అయితే బయలుదేరి వెళ్ళారు. 8 o'clock దర్శనంకి అయితే వెళ్తున్నారనమాట. అండ్ చాలా రోజుల నుంచి వెళ్ళాలని చెప్పేసేసి కొంచెం అదోలా అయిపోయారనమాట. అంటే ఇంతకుముందు ఏంటంటే ఇయర్లీ 3 to 4 times అలా వెళ్ళేవాళ్ళు. ఈ మధ్య అస్సలు పిల్లలతో అస్సలు కుదరట్లేదు. అండ్ వెళ్ళాలన్నా కూడా ఏదో ఒక వర్క్ అలా పెండింగ్ పడేసేసేసి వెళ్ళలేకపోతున్నారనమాట. సో ఈసారి ఇంకా మాతో పెట్టుకుంటే అవ్వదని చెప్పేసేసి తనే డిసైడ్ అయ్యి అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి Tirumala అయితే వెళ్ళారనమాట. అండ్ బస్సులో అయితే వెళ్ళారు. బై వాక్ అయితే మొక్కు కాదు, జస్ట్ వెళ్ళేసేసి గుండె అయితే చేయించుకోవాలని మొక్కున్నారనమాట. ఈ మొక్కు వచ్చి మేము ఇల్లు కొనుక్కున్నప్పుడు మొక్కుకున్నారనమాట. అప్పటి నుంచి ఇప్పుడు 2 ఇయర్స్ అవుతుంది, వెళ్ళడానికి సరిపోలేదనమాట. అంటే టైం రావాలి, ఏదైనా దేవుడు పిలవంది మనమైతే వెళ్ళలేమన్నమాట. దేవుడు రా ఈరోజు నా దగ్గరికి అని అంటే ఇంకా హఠాత్తుగా మనం వెళ్ళాలి, అంతేకాని మనకై మనము వెళ్దామని అనుకుంటే కుదరదనమాట. అండ్ ఫైనల్గా అయితే గుండు చేయించుకున్నారు. అండ్ గుండు వీడియో చేసేటప్పుడు ఎందుకు అప్లోడ్ చేయలేదంటే పాపం ఒక్కడే వెళ్ళాడనమాట, తీయడానికి వేరే వాళ్ళు లేరు. సో తీయడానికి ఛాన్స్ లేదనమాట. మేము వెళ్ళుంటే ఏంటంటే పిల్లలకి తీసేది, నేను మా హస్బెండ్కి అందరికీ కూడా వీడియో కవర్ చేసేదాన్ని. ఈ మాత్రం తీసారంటే నిజంగా గ్రేట్ అనమాట మా హస్బెండ్. అండ్ తను ఒక్కడే వెళ్ళాడు కాబట్టి తన గుండు వీడియో అయితే ఎవరు తీయలేకపోయారు. సో గుండు చేయించుకున్నాక వీడియో అయితే అప్లోడ్ చేద్దామని చెప్పేసి ఇలా అయితే తీశారనమాట. అండ్ తీసిన వెంటనే అయితే నాకు పంపించారనమాట. అంటే నేను ఎడిట్ చేసి మీకు పోస్ట్ చేస్తానని చెప్పేసేసి. అండ్ ప్రసాదం అయితే వెళ్తున్నట్టుంది గుడిలో. అండ్ Tirumalaకి వెళ్తే ఏంటంటే చాలా మంచి వైబ్స్ ఉంటాయంట. అంటే ఎక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినా కానీ ఆ ఫీల్ వేరు. అలానే కాకుండా Tirumalaలో ఏంటంటే ఆ ఫీలింగ్ ఇంకా వేరుగా ఉంటుంది అనమాట. ఎక్కడన్నా గుడి గుడి, ఎక్కడన్నా దేవుడు దేవుడే. కానీ ఏంటంటే అక్కడ వేరే ఫీలింగ్లా ఉంటుంది. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి ఆ సెల్ లోపలికి ఎలా ఉండదన్నమాట. ఏదైనా పెద్ద గుళ్ళల్లో సెల్ అయితే ఎలా ఉండదన్నమాట. సో ఇక్కడ మనం బయట డిపాజిట్ చేసేసేసి మనమైతే వెళ్ళాలి. అండ్ ఈ లోపు అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగేసేసారనమాట. దిగేసేసి మాకు కూడా వీడియో కాల్లో చూపించారనమాట, దండం పెట్టుకోమనేసేసి. అండ్ గొల్ల మండపం ఇవన్నీ కూడా మాకు మళ్ళీ చూపించారనమాట. చూడండి మీరు కూడా ఆ దండం పెట్టుకోండి అనేసేసి. ఎప్పుడు కలిసే వెళ్తామండి. అంటే పెళ్ళైన తర్వాత సుశాంత్ పుట్టాక ఒకసారి తను ఒక్కడే ఒంటరిగా వెళ్ళడం అనమాట. అంటే పెళ్ళయ్యాక, పెళ్ళికి ముందు వెళ్ళాడు కానీ పెళ్ళయ్యాక మాతో ఎప్పుడూ కలిసి మేము అందరం కలిసే వెళ్ళడము. తర్వాత సుశాంత్ పుట్టాక ఒకసారేమో తను సపరేట్గా వెళ్ళి ఒక్కడే వెళ్ళేసేసి వచ్చాడనమాట. నెక్స్ట్ ఇదనమాట. అంటే తను ఒక్కడే వెళ్ళాలి అని ఉందేమో, ఆ వెంకటేశ్వర స్వామి కూడా తను ఒక్కడనే పిలిచాడు, మమ్మల్ని అయితే పిలవలేదు. అంటే హోప్ మమ్మల్ని కూడా పిలిచుంటే మేము వెళ్ళే వాళ్ళమేమో, అలా జరిగిందనమాట. సో మాకు అంటే కుదరంది ఏమి లేదండి. ఆ టికెట్ ఏంటంటే తను ఒక్కళ్ళకే దొరికిందనమాట. అంటే ఏదన్నా రికమెండేషన్ ద్వారా లోపలికి పంపిస్తారు కదా, అలా తను ఒక్కళ్ళ కోసమే వెళ్తున్నాడు అనమాట. తను ఒక్కడే అండ్ మాతో అవ్వదనమాట. అండ్ దాంతో ఏంటంటే సుశాంత్ చాలా రోజుల నుంచి ఎక్స్కర్షన్కి వెళ్ళాలనుకుంటున్నాడు. వాడి కూడా ఎందుకు బాధ పెట్టాలని చెప్పేసి వాడిని కూడా ఎక్స్కర్షన్కి పంపిద్దాము, ఎందుకు వాడిని ఫీల్ చేయించడం అనే ధ్యాసతో ఏంటంటే వాడిని పంపించాము. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇంకా తను వెళ్ళేసేసాడు కదా, ఇప్పుడు మేము నెక్స్ట్ ప్లాన్ ఎప్పుడంటే సంక్రాంతికి కానీ లేదంటే సమ్మర్కి మళ్ళీ ప్లాన్ చేస్తామన్నమాట. హోప్ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.